హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మునగాకు పొడి తయారీ విధానం ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ మునగాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టాలండి. నీరు తడి లేకుండా చక్కగా ఆరబెట్టేసిన తర్వాత నాకు ఇలా ఒక కప్పు వరకు అయింది. ఇది చిన్న చిన్న కాడలు ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని కళాయిలో వేసి వేయించుకోవాలి. దీనికి ఆయిల్ అవసరం లేదు. నేను ఇక్కడ కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇది ఆకు రెపరెపలాడే వరకు బాగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కకి తీసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక పావు కప్పు పల్లీలు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వుపప్పు వేసి వేయించుకుందాము. ఈ రుచి చాలా బాగుంటుంది దీనిలో కలపడం వలన. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మరొక స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవి తీసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ 8 ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. నేను తీసుకున్న ఆకుకి ఈ మిరపకాయలు సరిపోతాయి. మీ రుచికి తగినట్లుగా మీరు తీసుకోండి. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఒక వెల్లుల్లి, కాస్త చింతపండు, ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇవి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇవన్నీ మనం ముందుగా వేయించుకున్నవన్నీ వేయించేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ పల్లీలు, నువ్వుపప్పు, ధనియాలు, శనగపప్పు ఉన్నాయి కదా, అవన్నీ ముందు మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం నలిగిన తర్వాత మిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసాం కదా, ఇవి మెత్తగా నలగవు. ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకోండి. ఇది నలిగింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు అవి వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం.
ఇది మరీ మెత్తగా అయిపోకూడదు, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఈ పొడి చాలా బాగుంటుందండి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం పట్టేస్తుంది. ఇలా స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఈ మునగాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రోజు ఒక్క ముద్దలో ఇది వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.